నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదిన వేడుకలు పెద్ద ఎత్తున పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రమావత్ రవీంద్ర కుమార్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలను తెలిపారు. మంత్రిగా ఆయన తెలంగాణ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి గురించి వీడియో రూపంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు మిర్యాలగూడ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు, నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, ఇతర నియోజకవర్గాల మాజీ ఎమ్మెల్యేలు తదితరులు పాల్గొన్నారు.
అందించిండు మన జగదీశ్ అన్న. తల్లి తెలంగాణ ఎదల మీద పచ్చి నెత్తుటి పాదముద్రలు, మంటల్లో ఉడుకుతున్న తనువు తల్లికి తర్పణం చేసి, జై తెలంగాణ అన్న పిలుపును మలుపు మలుపుకు అంకితం చేసి, ఊరూరా ఉద్యమ సెగలు రగిలించి, తల్లి తెలంగాణ కొరకు తాను కొవ్వొత్తిలా కరిగి, ఆంధ్ర వాళ్ళ ఎన్నో అవమానాలకు అరిగి, నా ప్రాణమో ఈ తెలంగాణ సాధ్యమో.
Long live, long live. Long live, long live. Long live, long live. Happy birthday, brother. Happy birthday.